పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. ఎవరు చెప్పేది కాదు, వినేది కాదు, చూచుటకు రాదు, చూపించు చోటు కాదు. ఈ జగన్మధుశాల రసేతరంబులైన ప్రాగభావంబుల నవలద్రోసి రోదసీ కుహరాల విచ్ఛిన్న దగ్ధకాండ పటముల పెక్కు బ్రహ్మాండ జీవితముల బోర్లించి శూన్యధామముల కేసి దృష్టి మరలించే దాననింకేమి కలదో ఈ అగాధ సత్యంబులో నేమి కలదో ఈ అహస్సుల సంధ్యలనేమి గలదో ఈ రహస్యమెందుండి ఈ తీరు తీరి తోరణలు గట్టుచుండే వాగ్ధోరణులకు బారుగా నిందపాలై పట్టువడ్డ నన్ను బోలు మురళి ఒకటున్నదదిగో ఈ మురళి గుండె తూట్లు నన్నెన్నో పెట్టుకొని మహాబాధ నిల్గెత్తి కొసరి ఏడ్చి చెప్పవచ్చు నందెన్నెన్నో ముప్పులుండవచ్చు గాని దాని వియోగవాసరములు పెద్దగాధగా జడలల్లి పెరిగిపోయే జిలుగు ఛిద్రాలు మై నిండ నలముకొనియే పెక్కుచేతుల నోళ్లలో చిక్కిపోతినింక నాకేది శాంతి ఇంకేమి కాంతి, వంతల నితాంత చింతలాక్రంతమయ్యెనని గతించిన జన్మ జన్మాంతరముల నేకరువు పెట్టు తన గుట్టు నాకలింప ఆరవాభ్రంబు కన్నీల్లో అనగ కురియ నా కణంబులు మీరు ముత్యాల వోలె నెంచుచున్నారు కావవి ఇంగళములు. ఆ కణంబులు మీరు ముత్యాల వోలె నెంచుచున్నారు కావవి ముత్యాల బోలె నెంచుచున్నారు కావవి ఇంగళములు. ఎవరూ చెప్పేది కాదు, వినేది కాదు, చూచుటకు వీలు కాదు, చూపించుటకు అది ఒక చోటు కాదు. ఈ జగత్తు అనెడు పానశాల పరబ్రహ్మకు ఇతరములైన వస్తూత్పత్తికి ముందున్న అభావములను అవతలకు త్రోసివేసి నింగి నేల నడుమ ప్రదేశములు ముక్కలై పాడైన తెరల మధ్య అనేక బ్రహ్మాండముల జీవితములను బోర్లించి అనగా జీవసృష్టి జరిగి శూన్య ప్రదేశముల వైపు దృష్టి మరలించెను. దాని వలన ఇంకేమి కలదో? ఈ తెలియరాని సత్యములో ఏమి కలదో? ఈ రేయింబవళ్ళు సంధ్యలందు ఏమి కలదో? ఎక్కడ నుండి ఈ రహస్యము ఈ విధంగా తెగి అలంకరణ దండలగుచుండే? మాటల తీరుగా వరుసగా నిందపాలై పట్టుబడిన నా వంటి మురళి ఒకటున్నదదుగో. ఈ మురళి ఎన్నెన్నో గుండె రంధ్రములు పెట్టుకుని గొప్ప బాధతో గొంతెత్తి అరచుచు మాటిమాటికి ఏడ్చి చెప్పుటకు వచ్చును. అందెన్నెన్నో ఆపదలుండవచ్చు గాని దాని వియోగ దినములు పెద్ద కథగా జడలు అల్లి పెరిగిపోయెను. చిన్న రంధ్రములు దట్టముగా శరీరము నిండా అలుముకునిపోయెను. మురళి తాను పెక్కు చేతులలో నోళ్లలో చిక్కిపోయెను. ఇంకా నాకు శాంతి ఏది? ఇంకా కాంతి ఏమి? బాధలతో కూడిన ఎక్కువ దుఃఖముల చేత ఆక్రమింపబడిపోయాను అని గడచిపోయిన అనేక జన్మలను ఏకరువు పెడుతూ తన రహస్యము తెలుసుకొనుటకు ఆ ఉరుముచున్న మేఘము కన్నీళ్లు అనునట్లుగా కురియగా ఆ సూక్ష్మ బిందువులను మీరు ముత్యాల వలె అనుకొనుచున్నారు. కానీ అవి నిప్పు నెరసులు. ఎవరు చెప్పేది కాదు, వినేది కాదు. ఈ ప్రభాతాల నిశాల భేరీలపైని వేణువును పెట్టి వాయించి విహ్వలంబులైన రాగాల రేకెత్తి ఆలపించు నీ అధోముఖ పాషాణ మృణ్మయిని తలంచుకొన్న దీనిని వలపించు చంద్రరేఖ కాసార తీరాన రేల మెరసిపోవు ఖద్యోతలవలీలతా వసంతి ఊసులాడుచును విల్లులూరు కనుల జూచి నవ్వుల హాస్యాల సొక్కిపోయి మధురసాస్వారసముల మా మాటలాడి వెక్కిరించుచునున్నారు వేవిధాల. ఈ మహాదృశ్యమందునేమేమి గలదో, ఈ మహాప్రేమ విలయమందేమి కలదో.
ఈ వేకువలు రాత్రులు అనెడు దుందుభులపైని వేణువును పెట్టి వాయించి తల్లడిల్లునట్లు చేయు రాగాలలో విజృంభించి పాడునట్టి క్రింది ముఖముగానున్న రాతితో మట్టితో కూడుకున్న దానిని తలచుకున్నట్లయితే దీనిని వలపించు చంద్రరేఖ వలన కొలను ఒడ్డున రాత్రులందు మెరసిపోవుచూ ఉన్నట్టి వసంతకాలములోని లవలీ తీగలపై ఉన్నట్టివి అయిన మినుగురు పురుగుల మాటలు చెప్తూ సంభ్రమమునకు గురిచేయు కనులతో చూసి నవ్వులు హాస్యాలతో పరవశమై సహజ మాధుర్యము కలిగిన తీయని రసములతో మా గురించి మాట్లాడి అనేక విధాల వెక్కిరించుచున్నారు. ఈ గొప్ప దృశ్యమందు ఏమేమి ఉన్నదో, ఈ మహాప్రేమ నాశనమందు ఏమి కలదో ఎవరూ చెప్పేది కాదు, వినేది కాదు. ఈ అతుకుమారి జీవితమీ బ్రతుకు రవంత విశ్రాంతి లేని విహ్వల దృగంచలంబు భావదాస్యంబు విలాస విసరమైన రోదసీ కుహరలాస్యంబు దగ్ధ ప్రణయ పథముల నగచాట్లు పడ్డన శనిపాతముల మ్రోల ఈ నేల పాతుకొన్న కాలపాశాల జిక్కి ముక్కలైపోయి ఏల జీవింపవలయు ఇంకేమి ఆశలతల జీరాడవలయునో వెతలదగిలి. ఈ అతుకుల జీవితము, ఈ బ్రతుకు కొంచెము కూడా విరామము లేని భయముతో తల్లడిల్లు కన్ను చివరి భాగము, భావ బానిసత్వము, విలాసములు వ్యాపించు భూమి ఆకాశ మధ్య ప్రదేశముల యొక్క నాట్యము, తుచ్చములైన వలపు మార్గములయందు ఆపదలు పడిన ఈ పిడుగుపాటుల ముందు ఈ నేల పాతుకొన్న కాలపు సంకెళ్లకు చిక్కి ముక్కలైపోయి ఎందుకు జీవింపవలెను? ఇంకా ఏమి బాధలలో చిక్కుకొని ఎట్టి ఆశల నెడు లతలకు వ్రేలాడవలయునో కదా.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.